పల్నాడు జిల్లా నరసరావుపేటలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSR Congress Party ఆధ్వర్యంలో భారీ ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో యువత, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ప్రజా వ్యతిరేకమని ఆయన విమర్శించారు. వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రారంభించిన పదిహేడు కళాశాలలు పేద విద్యార్థులకు ఆశాకిరణమని, కూటమి ప్రభుత్వం పదివేల కోట్ల స్కామ్కు పాల్పడుతుందని ఆరోపించారు. వెంటనే ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నరసరావుపేట పట్టణంలో మా శాసన మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నిరసన ర్యాలీ చేయడం జరిగింది. మరి అంశం ఏంటంటే, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత ఉందనేది ఇప్పుడే మనం చూసాము. సముద్రం కెరటాల్లాగా జనం వచ్చేసారు. మరి సీఎం గారు ఈ యొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీలను రద్దు చేసి గవర్నమెంట్ పరంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారో నిర్ణయాన్ని కొనసాగించాలని మరి ఇక్కడికి వచ్చేసిన అటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.
నియోజకవర్గ ఇన్ఛార్జి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి అయినటువంటి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ మెమోరాండం వైఎస్ఆర్సీపీ ఏదైతే తలపెట్టిందో కోటి సంతకాల కార్యక్రమాన్ని, అది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అందరూ కూడాను స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడతా ఉన్నారు. ఈ ఉద్యమంలో YSR Congress Party కార్యకర్తలే కాకుండా.